నమస్తే అండి. నేను Ratna pilla. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కళకి భాషా భేదాలు ఉండకూడదు అని ఎందుకు చెప్పారు? అలాగే ఈ రోజు కర్ణాటక రాష్ట్రానికి వెళ్ళి అరగంట సేపుకు పైగా కన్నడంలోనే మాట్లాడి అక్కడ ప్రజలకి అసలు ఏం సందేశం ఇచ్చారు అనేది ఈ వీడియోలో చూద్దాం. మనందరికీ తెలుసు, ఇటీవల కర్ణాటక రాష్ట్రానికి చెందిన కొంతమంది మన తెలుగు వాళ్ళపై చేసిన దాడులు ఇంతకు ముందు కూడా జరిగాయి, ఇప్పుడు కూడా జరిగాయి. సో ఈ విషయం తెలిసినప్పుడు నిజంగా మనకి చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే ఉద్యోగం కోసం కావచ్చు, బ్రతుకు తెరువు కోసం కావచ్చు, అక్కడికి వెళ్ళి మన వాళ్ళని కేవలం కన్నడ మాట్లాడలేదు అని కొట్టడం, అలాగే వాళ్ళ మీద దాడి చేయడం ఎంతవరకు కరెక్టు? అది అసలు ఎంతవరకు న్యాయం? ఇప్పుడు కూడా చూసినట్లయితే మన తెలుగు సినిమా ఓజీ, ఆ ఓజీ పోస్టర్లు, కటౌట్స్ కన్నడ భాషలో పెట్టలేదని థియేటర్ల దగ్గరికి వెళ్ళి చింపేయడం అనేది, కాల్చేయడం అనేది ఎంతవరకు కరెక్టు? ఇదంతా కూడా మనం సోషల్ మీడియాలో చూసాం, మనంతా కూడా దాంట్లో విన్నాం. సో దీనికి ప్రతీకగా చాలామంది నెటిజన్స్ కూడా కాంతార సినిమాని బాయ్కాట్ చేద్దాం అంటూ సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున రియాక్షన్స్ అయితే వచ్చాయి. కానీ మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దీని గురించి ఎలా మాట్లాడారో, ఏం చేస్తారో తెలుసా అసలు? ఆయన మాత్రం కళకి భాషా భేదాలు ఉండకూడదు అని ఆయన చెప్పారు. ఆ కాంతార సినిమాకి ప్రత్యేకంగా టికెట్ రేట్స్, అలాగే అదనపు షోని కూడా ఆయన ఇప్పించారు. ఇదే ఆయన ఒక గొప్పతనంగా మనం ఎప్పుడూ చూసుకోవచ్చు. అంతేకాదు, ఈ రోజు చూసినట్లయితే కర్ణాటకలో జరిగిన ఒక అమృత మహోత్సవంలో ఆ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా వెళ్ళారు. సో అరగంట పాటు ప్యూర్ కన్నడలో ఆయన మాట్లాడారు. ఇది విన్న వాళ్ళందరూ కూడా చాలా ఆశ్చర్యపోయారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఆశ్చర్యానికి గురయ్యారు. ఆయన చెప్పదలిసింది ఏంటి అంటే, భాషా భేదం ఉండొద్దు, ప్రతి భాషని కూడా మన అందరం కూడా గౌరవించాలి, గౌరవించబడాలి. ఇలా మన తెలుగు వాళ్ళ మీద దాడులు జరుగుతున్నప్పుడు కానీ, జరిగినప్పుడు కానీ కఠినంగా ఆయన నిలదీయలేదు, కఠినంగా ఆయన మాట్లాడలేదు. ఆయన ఎంచుకున్న మార్గం ఏంటి అంటే పాజిటివ్ మార్గాన్ని ఎంచుకున్నారు. సోషల్ మీడియాలో దీన్ని అందరూ కూడా ప్రశంసిస్తున్నారు, గౌరవిస్తున్నారు. ఇప్పుడు మనం అనుకోవాల్సిన ఒక ప్రశ్న ఏంటి అంటే, ఇప్పటికైనా సరే, అంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన ఈ స్పీచ్, ఈ మాటలు వినైనా సరే అక్కడున్న ప్రజలు ఏమన్నా మారుతారా? మన తెలుగు భాషని నిజంగా గౌరవిస్తారా? లేదు అంటే ఇంతకు ముందు తీరులానే వాళ్ళు కొనసాగిస్తారా అనేది కూడా మనం ఖచ్చితంగా చూడాల్సిన అంశమే. ఎందుకంటే మన అభిమానులు అంటే ఆ భాష మీద ఉన్న అభిమానం కావచ్చు, సినిమా మీద ఉన్న అభిమానం కావచ్చు, అక్కడ బ్యానర్లు కట్టుకుంటే కన్నడ భాషలో లేకపోతే మాత్రం చింపేయాలా? అది ఏ రకమైన గౌరవం అవుతుంది? ఏ రకమైన సంస్కృతి అవుతుంది? ఇంతవరకు ఉన్న విషయం ఒకటి ఏంటి అంటే, ఇంతకు ముందు కూడా ఇలాంటివి చాలా జరిగాయి. ఇంతకు ముందు కూడా చాలా జరుగుతూనే ఉన్నాయి. కాంతార హీరో రిషబ్ శెట్టి గారు హైదరాబాద్లో జరిగిన ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చినప్పుడు కూడా మన ముందు కన్నడంలోనే మాట్లాడారు ఆయన.
పక్కనే తెలుగు హీరో ఎన్టీఆర్ గారు ఉన్నారు. ఆయన ఉండగా కూడా ఆయన తెలుగులో మాట్లాడకుండా వాళ్ళ లాంగ్వేజ్‌లోనే మాట్లాడారు. కానీ ఇదే హీరో నార్త్ ఇండియాకి వెళ్ళినప్పుడు హిందీలో మాట్లాడారు కదా! కానీ అంటే హైదరాబాద్‌లో వచ్చి ఇక్కడ తెలుగు ప్రాంతంలో ఉండి తెలుగు మాట్లాడడం రాకనా తెలుగు మాట్లాడలేదాయన. అంటే తెలుగు భాష మీద అవమానమే కదా! మన భాషకు ఆయన గౌరవం ఇవ్వనట్టే కదా! సో, ఎంతో గొప్ప మనసు ఉంటేనే డబ్ సినిమాలు చూస్తారు. అలాంటి థియేటర్‌లకి వెళ్ళి మరీ సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది తెలుగు వాళ్ళే. తెలుగు ఆడియన్సే ఎక్కువగా సపోర్ట్ చేస్తారు. ఏ భాషనైనా గౌరవిస్తారు. కానీ ఆ గౌరవం వాళ్ళకి లేదు. కాబట్టి కనీసం ఇప్పటికైనా సరే ప్రజలు కావచ్చు, హీరోలు కావచ్చు, మన తెలుగు భాషని గౌరవించాలి. తెలుగు భాషని అర్థం చేసుకోవాలని మనం అందరం కూడా ఆశిద్దాం. భాష గొప్పదే, కానీ గౌరవం అనేది ఇంకా గొప్పగా ఉండాలి. ఇంకా గొప్పది కూడా.